ముందు నేను ఇష్యూ బ్రీఫ్ చేశాను ఆయనకి. జరిగిన సంఘటన ఈరోజు మీరు చూస్తున్నారు. నైంటీ ఎయిట్లో ఒకసారి నేను చెప్పిన ప్రకారం తొమ్మిది లక్షల ఇరవై ఎనిమిది వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది. ఆ తర్వాత రెండు తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ రావడం ఇది మొదటిసారి చరిత్రలో. ఇటీవల కాలంలో ఎప్పుడూ ఇది రికార్డు కాలేదు కృష్ణా నదిలో. అలాంటిది వచ్చినప్పుడు వారి దృష్టికి కూడా తీసుకొచ్చి ఇప్పటికే కొన్ని వీక్ బండ్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం ఇక్కడ చూస్తున్నాం విజయవాడలో జరిగిన డ్యామేజ్. ఇక్కడి నుంచి డౌన్ బిలో వెళ్తుంది. ఆ డౌన్ బిలో వెళ్ళినప్పుడు కొన్ని దిక్కల బండ్స్ అన్నీ కూడా వీక్గా ఉంటే ఆ నీళ్లు కూడా పొలాల మీదకి కానీ లేకపోతే గ్రామాల మీదకి కానీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దాన్ని కూడా మానిటర్ చేసుకోవాలి రాత్రికి. అవి మానిటర్ చేసుకొని ఇది వరద తగ్గే వరకు, ఫ్లడ్ తగ్గే వరకు ఎక్కడికక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈరోజు అక్కడ అవసరమైతే కొన్ని ఇసుక బస్తాలు పెట్టుకోవడం, ప్రజలను అప్రమత్తం చేయడం, అక్కడ కూడా ఎక్కడ బండు తెగిపోకుండా కాపాడుకోవడం, బ్రీచెస్ పడకుండా కాపాడుకోవడం అది కూడా అవసరం. దాన్ని కూడా ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం.
అంటే
ఫీల్డ్కి వెళ్తే తప్ప ఇంత సివియారిటీ తెలియలేదు సార్. మీరు ఫీల్డ్కి వెళ్ళాక సివియారిటీ తెలిసిందా?
మీ ఎంక్వైరీలో ఎలా?
అంటే వచ్చినటువంటి ఇది ఆల్ ఆఫ్ ఎ సడన్ ఆ నీళ్లు కూడా యాడ్ అయినాయి. బుడమేరు ఎప్పుడూ ఇంపల్సివ్గా వస్తుంది. వచ్చినప్పుడు ఆ నీళ్లు చేరే కొందికి అంత మునుపు కొన్ని ప్రాంతాల్లో నీళ్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు. ఎప్పుడైతే బుడమేరు నీళ్లు వచ్చాయో all of a sudden Munneru కానీ బుడమేరు కానీ సడన్గా వస్తాయి. ఆ నీళ్లు కూడా వచ్చాయి. ప్లస్ ఇక్కడొచ్చే నీళ్లు వచ్చాయి, ఆ నీళ్లు వచ్చాయి, రెండు ఎదురు తగిలే కొందికి ప్రమాదం ఇంకా ఎక్కువ అయిపోయింది.
అంటే
ఆ బ్రీచెస్ కూడా ఉన్నాయని ఎవరికి తెలియదు. అడ్మినిస్ట్రేషన్ కూడా కొత్తగా వచ్చిన ఎనభై రోజుల్లో ఎక్కడెక్కడ బ్రీచెస్ ఉన్నాయో వాళ్ళు చూసుకోలేదు, ముందు పెట్టిన వాళ్ళు కూడా ఎక్కడ పట్టించుకోలేదు. అన్నీ కలిపే కొందికి ఈ ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది.
అంటే కాదు సార్, మీరు సింగనగర్ వెళ్ళారు కాబట్టి
ఆ అవుట్లెట్ కూడా నాలుగు వేల క్యూసెక్స్కే ఉంది. అక్కడ అల్టిమేట్గా ఉండే అవుట్లెట్ నాలుగు వేల క్యూసెక్స్కి ఉంది. ఇక్కడ పదివేలు వచ్చే కొందుకు ఆ నీళ్లు అక్కడ కూడా పోయే పరిస్థితి లేదు. ఆ సమస్యలు కూడా వచ్చాయి.
అంటే మీరు సింగనగర్ వెళ్ళారు సార్, మొత్తం అధికార యంత్రాంగం అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇంకోటి ఆర్ఆర్పేటలో అదే పరిస్థితి ఉంది, మిల్క్ ప్రాజెక్టులో అదే పరిస్థితి ఉంది, ప్లస్ ప్రకాశం బ్యారేజ్ డౌన్ స్ట్రీమ్లో కూడా ఇప్పుడు మొత్తం కూడా ముంపు అవుతుంది. అప్ స్ట్రీమ్లో మీరు ఇందాక అన్నట్టు ఇబ్రహీంపట్నం కానీ, కొటికలపూడి కానీ, ఫెర్రీ కానీ మొత్తం కూడా ఇప్పుడు అన్ని జలదిగ్బంధం. అన్నిటి మీద ఫర్దర్.
అందుకనే what I'm saying, నేను అందుకనే ఒక్క ప్రాంతమే కాకుండా సింగ్ నగర్కు ప్రారంభమైంది, అక్కడి నుంచి ఇప్పుడు కూడా నీళ్లు పెరుగుతున్నాయి. పెరిగినప్పుడు వల్నరబుల్ ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో అవంతా కూడా మీరు చెప్పినట్టు కృష్ణలంక, ఇబ్రహీంపట్నం ఇలాంటి ప్రాంతాలు కూడా వచ్చే ప్రమాదం ఉంది, వచ్చాయి. ఇది ఇంకా రాత్రికి రేపటికి పెరిగే ప్రమాదం ఉంది. అన్నీ కూడా అందుకనే వార్ ఫుటింగ్లో సర్వశక్తులు వడ్డీ ఏమేం చేయాలో చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పటికి ట్వెల్వ్ అవర్స్ నుంచి ఇప్పుడు
వాళ్ళ ఫుడ్ ఏం లేదు సార్, ఫుడ్ కానీ వాటర్ కానీ లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ నుంచి ఫోన్లు వస్తున్నాయి, చాలా మంది మాలో కూడా మీడియాకు ఫోన్లు వస్తున్నాయి.
అంటే
కనీసం మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకెళ్లే ఏర్పాట్లు చేయండి, మేము మాకు కూడా ఉన్నాం, రెస్క్యూ చేయమంటున్నారండి.
అంటే లిఫ్ట్ చేయమని అడుగుతున్నారు సార్ చాలా మంది. మమ్మల్ని లిఫ్ట్ చేసి సురక్ష వేరే ప్రాంతం తీసుకెళ్ళండి.
అది కూడా చే అంటే చేసే పరిస్థితి లేదండి అసలు.
అంటే ఇప్పుడు నేను ఏమంటానంటే రాత్రికి అందరినీ తీసుకురావాలంటే ఒక వెయ్యి మందిని రెండు వేల మంది తీసుకురాగలుగుతాం, లేకుంటే ఒక మూడు వేలు నాలుగు వేలు, డెబ్ రెండు లక్షల డెబ్బై ఆరు వేలు మేము తే తేలేము. ముందు మనం చేయాల్సింది ఏంటంటే అందరికీ కొన్ని సదుపాయాలు అరేంజ్ చేస్తే ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో వాళ్ళు ఉంటే రేపు మార్నింగ్ నుంచి ఈ హెలికాప్టర్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా ఎవరైనా అత్యవసరంగా రావాల్సిన చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, లేదంటే అనారోగ్యంగా ఉండే వాళ్ళని తీసుకొద్దాం. రేపటి నుంచి ఇక్కడవన్నీ ప్లాన్ చేసి చేస్తాం.
సార్, పునరావాస కేంద్రాలను కూడా ఏమైనా ఏర్పాటు చేశారు?
ఇప్పటికే తొంభై దాకా చేశాం. ఇంకా ఎన్ని కావాలనో విజయవాడలో అన్ని హోటల్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, కళ్యాణ మండపాలు కానీ మొత్తం తీసుకుంటాం.